హలో అండి, hi, welcome back to vaagmisri vlogs and foodies. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండేటువంటి బెసన్ ఫ్లోర్ బర్ఫీ, అదేనండి శనగపిండితో చేసినటువంటి స్వీట్ రెసిపీ. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏదైనా అకేషన్స్ కానీ, లేదంటే ఏదైనా ఫెస్ట్ కానీ, లేదంటే పార్టీ కానీ, లేదంటే స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ ఇలా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇది ఎలా ప్రిపేర్ చేయాలని వీడియోకి వెళ్ళి చూసేద్దాం. వీడియో చూసే ముందు తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద ఇలా ప్యాన్ పెట్టేసుకొని ఒక పావు కప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. నేను ఇక్కడ కరిగించిన నెయ్యి వేసుకుంటున్నాను. అలాగే ఈ నెయ్యి కాస్త వేడైపోయిన తర్వాత ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు సూజీ రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ, అది వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోకి కప్పు వరకు శనగపిండి వేసుకోవాలి. ఇలా కప్పు వరకు శనగపిండి నెయ్యిలో వేసుకొని ఈ శనగపిండి అంతా కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. పూర్తిగా కలిపేసుకోవాలి. స్టవ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఈ విధంగా కలుపుతుండగా చూడండి, మనకి ఈ విధంగా కరిగిపోయి ఇలా కనిపిస్తూ ఉంటుంది కన్సిస్టెన్సీ. ఇలా మనం వేసినటువంటి శనగపిండిలో నుండి పచ్చిదనం అంతా పోయే వరకు నెయ్యిలో చక్కగా ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ చూడండి, ఈ విధంగా ఏమాత్రం అడుగంటుకోకుండా మాడకుండా కలుపుకోవాలి. అప్పుడే మనం చేసే బర్ఫీ కానీ చాలా బాగుంటుందన్నమాట టేస్ట్ అనేది. కాబట్టి స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. కాస్త కలర్ అనేది చేంజ్ అయ్యే వరకు కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ తీసుకొని దీనిలోకి స్వీట్నెస్ కోసం కప్పు వరకు షుగర్ వేసుకుంటున్నాను. అలాగే అరకప్పు కూడా వాటర్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేసి పాకం రావడానికి కాస్త ఎక్కువ సమయం పడుతుంది కాబట్టి అరకప్పు వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ షుగర్ అంతా కూడా పూర్తిగా కరిగించుకోవాలి. ఇలా షుగర్ అంతా కరిగిపోయిన తర్వాత దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ స్వీట్ అనేది మరింత కలర్ఫుల్గా కనిపించడం కోసం అనేసి కొద్దిగా సాఫ్రన్ కలర్ వేస్తున్నాను, ఫుడ్ కలర్. మీరు కావాలంటే వేయండి, లేదంటే స్కిప్ చేసినా కూడా పర్లేదు. నేను జస్ట్ ఆప్షనల్ ఏనండి వేసాను. పాకం అనేది ఒకసారి చెక్ చేస్తే ఇలా తీగలా రావాలి, మరీ ముదురుగా కాకుండా ఇలా తీగ పాకం స్టిక్కీగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ని స్విచ్ ఆఫ్ చేసుకొని మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి శనగపిండిలో వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలి. సిరప్ అంతా కూడా ఇలా అబ్జర్వ్ చేసుకొని కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా కలుపుతూ ఉండాలన్నమాట. ఇదంతా దగ్గర పడిన తర్వాత దీనిలోకి కాచి చల్లార్చిన పాలు అరకప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా పాలు వేయడం ద్వారా మనం చేసే హల్వా బర్ఫీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనం వేసిన అరకప్పు పాలు పచ్చివైనా పర్లేదు, లేదంటే కాచి చల్లార్చిన పాలైనా పర్లేదు, గోరువెచ్చిన పాలైనా కూడా పర్లేదు. ఇలా వేసేసుకొని పాలు అన్నీ కూడా ఇందులో కలిసే వరకు బాగా కలిపేసుకోవాలి. స్టవ్ని లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతుండగా ప్యాన్ నుండి సపరేట్ అయిపోతుంది. కన్సిస్టెన్సీ కూడా కాస్త తిక్కుగా అవ్వాలన్నమాట. అప్పటి వరకు కలుపుతూనే ఉండాలి. దాదాపు పదిహేను నిమిషాల సమయం కూడా పడుతుందండి చేయడానికి. ఈ విధంగా అంతా కూడా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఫైనల్గా ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ వేస్తున్నానండి. ఇలా మిల్క్ పౌడర్ వేయడం ద్వారా హల్వా అనేది మరింత టేస్టీగా ఉంటుంది.
ఇలా మిల్క్ పౌడర్ కూడా వేసాక అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి మరొకసారి. ఇదంతా కలిసిన తర్వాత మనకి కలర్ అనేది కాస్త చేంజ్ అయిపోతుంటుంది. అలాగే పాన్ నుండి పూర్తిగా సపరేట్ అయిపోయి మనం వేసిన నెయ్యి అనేది కూడా రిలీజ్ అయిపోతుంటుంది అనమాట. ఈ బర్ఫీ అనేది పూర్తిగా అయిపోయిందో లేదో తెలుసుకోవాలంటే చిన్న ముద్ద తీసుకొని ఇలా ఉండ చూడితే మనకి ఉండలాగా రావాలి. అప్పుడైతేనే మనకి పర్ఫెక్ట్గా అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని నెయ్యి రాసుకున్నటువంటి ఒక ట్రేలోకి వేసుకోండి, లేదంటే ఏదైనా ప్లేట్లోకైనా కూడా పర్లేదు. ఇలా లెవెల్ చేసుకొని కాస్త చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారే వరకు ఒక టూ త్రీ అవర్స్ పడుతుందండి. ఇది చల్లారిపోయిన తర్వాత మీరు కావాలంటే ఇలా సిల్వర్ పేపర్ వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చండి, పూర్తిగా ఆప్షనలే. కాస్త బాగా కనిపించాలని నేను వేసాను అంతే. ఇక మనం నైఫ్తో కట్ చేసుకోవడమే, మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. మనకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి బర్ఫీ. ఈ శనగపిండితో చేసినటువంటి బర్ఫీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా తినాలనిపిస్తే తప్పకుండా ట్రై చేయండి. ఈ వేలో చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు ఎవరైనా కూడా. నోట్లో వేస్తే ఇట్టే కరిగిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియో చూసేవారు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం. Thank you for watching friends. Bye bye.